నమస్కారం. ఈనాటి కాలమాని పత్రిక విడుదలకు నన్ను ఆహ్వానించిన శ్రీ సాయిని అమృతం గారికి, అధ్యక్షత వహించిన అమృతం గారు మరియు వేదికపై ఉన్న పెద్దలందరికీ ఈ ఉదయపు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు పద్మశాలి కుల బంధువులందరికీ మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు. నేను అమృతన్నకు తెలుసు, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం రామా శ్రీనివాస్ గారు 2 సంవత్సరాల క్రితం దీన్ని ప్రారంభోత్సవం చేశారు. అలాగే ఆ ప్రారంభోత్సవానికి ముందు ఒక 33 జిల్లాలు, అన్ని జిల్లాల తిరిగి ఒక కార్యాచరణ కూడా కట్టుకొని ఒక బైలాస్ ప్రిపేర్ చేశాం. ఆ బైలాస్లో ఎప్పుడు కానీ మీదికెళ్ళేసి దండేస్తేనే పదవులు వస్తున్నాయి, మీదికెళ్ళి వేస్తేనే ఓట్లు కింద వస్తున్నాయి అనే ఆలోచనలు ఉండే. దాని మార్పు కోసం బైలాస్లో గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు ఇవన్నీ బై ఎలక్షన్ల ద్వారా కావాలని మెయిన్ కార్యక్రమం పెట్టుకున్నాం. అదే ప్రకారంగా మొట్టమొదటిసారి, ఎందుకంటే గ్రామ కమిటీలు వేయాలంటే చాలా కష్టం కాబట్టి ఈ మొదటిసారి అధ్యక్షుని ఒకసారి ఎన్నుకొని ఆ అధ్యక్షుని ద్వారా వివిధ జిల్లాల కార్యవర్గాలు, అలాగే మండల కార్యవర్గాలు, అలాగే వాళ్ళ ద్వారా నుంచి గ్రామ కార్యవర్గాలు ఏర్పాటు చేయాలని మొదటి నిర్ణయం. దాని ప్రకారంగానే ఇప్పుడు మొన్న ఎలక్షన్లో నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ అవకాశం నాకు కల్పించినందుకు మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అన్న చెప్పాను సభ్యత్వము అన్నారు, అన్నగారు చెప్పిన సభ్యత్వం, మేము ఇప్పుడు కొత్త సభ్యత్వం మా రాష్ట్ర కార్యవర్గం సమావేశం ఇంకా మొదటిది కాలేదు. ఈ 5వ తారీఖు నాడు మొట్టమొదటిసారి కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. మొన్ననే ప్రమాణ స్వీకారం అయింది. ఈ కార్యవర్గంలో కొన్ని డిసిషన్స్ ఉన్నాయి. ఇప్పటికి నేను ఒక 22 లెటర్లు రాసినాయి, మొత్తం 31 లెటర్ ఉన్నది. ఆ కార్యవర్గంలో కొన్ని మాట్లాడి అవన్నీ రాష్ట్రగా మా ఆఫీసులకు కావచ్చు, మినిస్టర్లకు కావచ్చు, లేకపోతే అన్ని వివిధ వివిధ శాఖలకు ఉన్నాయి. వాళ్ళకందరికీ కార్యవర్గం మీటింగ్ అయిన తర్వాత అన్ని డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. అయితే సభ్యత్వం కూడా ఏమైంది అంటే ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టుట్లా మనకేమైంది అంటే 48,381 ఓట్లు మాత్రమే రిజిస్టర్డ్ అయినాయి. దాని ప్రకారంగానే మనం ముందుకు ఓట్లకు పోయినాం. తర్వాత మీకు అందరికీ తెలుసు ఎంత పగడ్బందీగా ఒక గవర్నమెంట్ లాగా సీక్రెట్ బ్యాలెట్ పద్ధతి ద్వారా ఎన్నిక కాబడినాం. అలాగే ప్రతిసారి అలాగే ఎన్నుకుందాం. దానికి మీ అందరూ చాలా సమయం కేటాయించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు పద్మశాలి కులబంధువులందరికీ మరొక్కసారి నమస్కారం. అలాగే ఇప్పుడు మళ్ళీ నూతనంగా సభ్యత్వము ఏదైతే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఏదైతే కొన్ని సంఘాలలో ఒక ఐదుగురే ఉన్నారు, ఇప్పుడు ములుగులో ఇద్దరే ఉన్నారు. అంటే ఇప్పుడు ములుగులో కూడా మేము మరొక కన్వీనర్ వేసాం. ఆ కన్వీనర్ ద్వారా ఒక మెంబర్షిప్ చేపించి అక్కడ కూడా కార్యవర్గం అట్లాగా 14 జిల్లాలలో ఇప్పుడు కార్యవర్గాలు లేరు, అవి కూడా కార్యాచరణ మొదలైంది. అయితే ఇప్పుడు ఏదైతే సభ్యత్వం అయితే 100 రూపాయల సభ్యత్వం ఒకటి, శాశ్వత సభ్యత్వం 1000 రూపాయలు ఒకటి, తర్వాత భవన నిర్మాణ కమిటీ. నా మొదటి ఆశయము ఈసారి ఒక సంవత్సరంలో భవనం స్థలమన్నా తీసుకోవాలి, భవనం కట్టాలనే ఒక మొట్టమొదటి కోరిక. తెలంగాణ రాష్ట్ర భవనానికి ఒక్క ఏకించు జాగా ఎక్కడా లేదు. ఇక అఖిల భారత పద్మశాలి సంఘం అనే వాళ్ళకు కూడా ఎక్కడ జాగా లేదు. ఎవరో ఒక పెట్టిన దాన్ని ఒక ట్రస్టును మనది అనుకున్నట్టు భావనలే మన దానిలో ఉంది తప్ప సొంత జాగా మనకు ఎక్కడ లేదు. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా సొంత ఒక ఎంతో మంది ఖచ్చితంగా మాత్రం సొంత భవనంలో ఈసారి ఖచ్చితంగా కూర్చోవాలి. దీనికి ఒక కొన్ని కమిటీలు వేస్తున్నాం. మన భవన నిర్మాణ కమిటీ, అడ్వైజర్ల కమిటీ 10 రోజులు మొత్తం పూర్తి అవుతాయి. దాని ప్రకారంగా వాళ్ళ సలహాలు తీసుకొని ముందుకు వెళ్తామని మరొకసారి తెలియజేస్తూ, సభ్యత్వం కూడా ఇప్పుడు కొన్ని కొన్ని సంఘాలు ఉన్నాయి, విలేజ్ సంఘాలు కావచ్చు, మండల సంఘాలు కావచ్చు, ఇప్పుడు మన బోడుప్పల్ సంఘం కావచ్చు. ఈసారి ఏదైతే 100 రూపాయల సభ్యత్వం ఉందో 50% ఆ సభ్యత్వానికి మొత్తం సంఘానికే ఇస్తున్నాం. అంటే ఒక 10,000 జమ అయ్యాను అనుకోండి, ఆ సంఘం ఏదైతే సంఘం సభ్యత్వం తీసుకురో ఆ సంఘంలోనే ఒక 50%. ఎందుకంటే సంఘంలో ఇక్కడ అంటే వెలుగా ఉన్నారు, విలేజ్లలో ఏమవుతుందంటే డబ్బులు లేక, కార్యక్రమాలు లేక, ఇక్కడ రాలేక ఎవరో ఒకరు ముందుకు వస్తే ఆయన ఒక్కరు తీసుకోకపోతేనే సంఘం ముందుకు పోతుంది. ఒక అధ్యక్షుడు తీసుకోవచ్చు, లేకపోతే డబ్బులు ఉన్నారు ఎవరో పిలిపిస్తే వాళ్ళ ద్వారానే అవుతుంది. అట్లా కాకుండా ఒకవేళ సంఘంలో కనుక డబ్బులు ఉన్నట్టయితే ఒకవేళ అధ్యక్షుడు ఏదైనా పని మీద ఉంటే ఉపాధ్యక్షుడు తీసుకుపోతాడు, ఉపాధ్యక్షుడు లేకపోతే ప్రధాన కార్యదర్శి తీసుకుంటాడు. ఎవరు చనిపోయినా దండేద్దామన్నా డబ్బులు ఉండవు, అంటే సొసైటీలో ఉండవు. బేర్ చేసే వాళ్ళు బేర్ చేస్తారు, కానీ ఎన్నిసార్లు బేర్ చేయాలని ఎవరికైనా ఇబ్బంది అవుతుంది. అనుకోకుండా ఒకరి వారికి పనులు ఉండొచ్చు, రాలేకపోవచ్చు, కానీ ఆ ప్రోగ్రామ్ అయితే ఆగిపోద్ది. అట్లా కాకుండా ఎవరి బర్త్డే ఉంది, ఓ శాలువా కప్పండి, ఓ 50 రూపాయలు, ఏదో ఒక 15 రూపాయలు శాలువా, ఓ బోకే ఇచ్చినా కానీ మనలో మనలో కొంచెం ఐక్యత వచ్చేస్తే, మనలో ఏమైనా విమర్శలు ఉన్నాయో కలుసుకున్నాం అనుకోండి, అవి దగ్గర అయిపోతాయి. ఆ లోపల ఉన్న భావాలన్నీ కొంచెం దూరం అయిపోతాయి, కలయిక ఎక్కువైపోతే మంచి ముందు ముందుకు రేపు రానున్న దానిలో ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. దానికి కూడా ఎలా అనుకున్నామంటే ఈ 16 జిల్లాలు అయితే కమిటీలు ఉన్నాయో కమిటీలు వేసిన తర్వాత మొత్తం 33 జిల్లాలలో పర్యటన స్టార్ట్ చేసి ఒక్కొక్క జిల్లా అధ్యక్షుని ద్వారా ప్రతి జిల్లాలో ఏదో ఈ మండలాలనే మండల అధ్యక్షులు అందరిని పిలిపించి అందులో రాజకీయంగా ఎవరైతే ఎదగాలనుకుంటారో, ఎవరైతే వార్డు మెంబర్లు కావచ్చు, సర్పంచులు కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, వీళ్ళందరినీ ఏం చేస్తున్నారంటే ఒక శిక్షణా తరగతులు 33 జిల్లాలు పాత 10 జిల్లాలు పెట్టుకుని మొత్తం తిరిగి కార్యవర్గాలు ఏర్పాటు చేసిన తర్వాత పాత 10 జిల్లాలలో ఒక జిల్లాల ఈ వాళ్ళందరినీ పిలిపించి ఒక మోటివేషన్ క్లాసెస్ లేకపోతే శిక్షణా తరగతులు పెట్టి వాళ్ళను ఇంప్రూవ్మెంట్ చేసి నామినేషన్ ఎవరైతే మరీ పూర్గా ఉండి నామినేషన్ కనుక వేయలేని పరిస్థితిలో కూడా ఉంటే కూడా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర సంఘం వారికి నామినేషన్ ఫీజు కూడా కట్టగలుగుతారు. దానికి కూడా మేము ఒక ముందుకు ప్రిపేర్ అయినాం. అలాగే కొన్ని పరపతి సంఘాలు అంటున్నాం. కొన్ని చాలా మీరు కొన్ని వరంగల్ ఇక్కడైతే పరపతి సంఘాలు చాలా బాగున్నాయి. మీ ఆ పరపతి సంఘాలతోనే ఇంకో కొంచెం యూనిటీ ఎక్కువ ఉంది. ఎక్కడైతే పరపతి సంఘాలు ఉన్నాయో అక్కడ యూనిటీ ఉంది. ఎక్కడైతే ఏ ఆ సంఘాలు లేవో ఎవరో పిలిపిస్తేనే ఆ ఒత్తిడి ఆ ఛాయకర్స పెడితేనే ఆయన మీద బడనవుతుంది. అట్లా కాకుండా ఈ పరపతి సంఘాలకు కూడా మిగతా కూడా సంఘాలలో కూడా ఇంప్రూవ్మెంట్ చేయాలి. అలాగే ఈ మనకు తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘానికి కూడా ఈ పరపతి సేవా సంఘాలకు కూడా ఒక విభాగం ఉంది. దాన్ని కూడా తెలంగాణ రాష్ట్రం ఎవరైతే యాక్టివ్ ఉంటారో వాళ్ళు కూడా వచ్చి ఇందులో సేవ చేయొచ్చు. అలాగే యువజన విభాగం ఉంది, తర్వాత మహిళా విభాగం ఉంది, తర్వాత అడ్వకేట్ల విభాగము, రాజకీయ విభాగము, ఇట్లా మొత్తం 19 విభాగాలు ఉన్నాయి. ఈ ప్రతి ఒక్కరి ఎవరైతే ఉన్నారో దానిలో అడ్వకేట్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, వాళ్ళందరూ మన నిన్న అమృతన్న తీసుకొచ్చిన ఆర్ఎంపీ పిఎంపీ అదే వైద్య విభాగంలో 2 గ్రూపులు చేసాం. ఒకటి ఎండి కానీ లేకపోతే పై చదువులు ఉన్న వాళ్ళు ఒక గ్రూపు, తర్వాత పిఎంపీ ఆర్ఎంపీ ఉన్న వాళ్ళు ఒక గ్రూపు. రెండు గ్రూపులకు రాష్ట్ర అధ్యక్షులు, వాళ్ళ రాష్ట్ర అధ్యక్షులతో వాళ్ళు కూడా ఒక కమిటీ వేసేసుకొని ఎక్కడైతే పద్మశాలి ఉందో ఏ రకం మీడియా విభాగం కూడా ఒక 11 అడ్వైజర్లు అలా మీడియా విభాగాన్ని తీసుకుంటున్నాం. అందులో ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క విభాగానికి ఒక 4-5 నుంచి 5 జిల్లాలు వాళ్ళకి ఆధ్వర్యంలో ఇస్తాం. ఆ మొత్తం ఒక ఈ యొక్క రాష్ట్ర కమిటీ నుంచి సంబంధించిన వాళ్ళే 5 జిల్లాలది మొత్తం మనది ఏమైతే కార్యాచరణ అనుకుంటామో ఆ ప్రతి గ్రామంలో ప్రతి పద్మశాలి వరకు చేరేటట్టు ఒక ప్రతి కార్యక్రమం ప్రతి ఒక్క బిడ్డ దగ్గరికి మనకు మన మెసేజ్ పోవాలి. వాయిస్ మెసేజ్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ ఈ ఎలక్షన్స్ అయితే ఖచ్చితంగా ముందు తీసుకుపోదామని ఒక కోరిక ఉంది. అది కూడా మా కార్యవర్గం మీటింగ్లు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీ అందరికీ దాన్ని విపులీకరించి డిస్కస్ చేసి మీకు అందరికీ చెప్తాను. అలాగే భవనాలు మీ అన్నారు భవనాలు కావాలని, నాన్న ఇప్పుడు రాష్ట్రంలో భవనాలు కావాలంటే కొన్ని వేల భవనాలు రాష్ట్ర సంఘం అయితే సొంతంగా ఏమి ఇవ్వలేదు, అంత ఫండ్ మన రాష్ట్ర సంఘంలో లేదు. కాకపోతే ఒకటి ఏంటంటే ఏదైతే అనుకుంటున్నారు ఇక్కడ అనుకుంటున్నారు కదా, ఇక్కడ ఒకటి ఐడెంటిఫై చేయండి. ఏదైనా గవర్నమెంట్ భూమి ఉంటే ఐడెంటిఫై చేయండి. ఐడెంటిఫై ఉండి కాదు, మీ ఎంఆర్ఓతో లెటర్ కావాలి, ఇది ఉంది సంబంధించిన మేము పోయి ఆ జిల్లా కలెక్టర్ను ఎంబడబడి దాన్ని సాధించుకునేంత ప్రయత్నం మీకు ఖచ్చితంగా చేస్తా, మరొకసారి మీకు హామీ ఇస్తున్నాను. అలాగే ఇప్పుడు మా బ్రదర్ అన్నట్టు తృప్తి ఫండ్ కావచ్చు, లేకపోతే వాస్తవంగా మన థ్రిఫ్ట్ ఫండ్ మన మరమొగ్గాలు ఒక 70 నుంచి 80 వేల మరమొగ్గాలు ఉన్నాయి. ఒకవేళ 37,000 చిల్లర ఆయన్ను వ్యూవర్స్ ఉన్నాం. అయితే మనం ఉన్న 35 లక్షలకు ఈ 35,000కే జమ కట్టి చేతులు దులుపుకుంటారు గవర్నమెంట్. ఏమైనా ఫండ్ ఇచ్చినా, లోన్లు ఇచ్చినా, లేకపోతే ఏదైనా లోన్ మాఫీ అంటున్నారు. లోన్ మాఫీ ఎవరికి అవుతున్నది? నేసేవాడికి అయితలేదు. అయితే దాన్ని కొంచెం అంతుకు పోతే మళ్ళీ అందులో ఎవరు ఉన్నారు? మనమే ఉన్నాం. అంత దాకా పోతలేదు అంటే మళ్ళీ మీడియాలో మధ్యలో మనమే ఉన్నాం. మనం చెప్పుకుంటే మనకు బాధ. కానీ అట్లా కాకుండా ప్రతి నేత కార్మికుడు చెందేటట్టు కూడా ఒకసారి దానికి ఒక ప్రోగ్రాం పెడదాం, ఖచ్చితంగా వారికి అందేటట్టు చేద్దాం. ఈ 37,000 మందే కాకుండా మిగతా పద్మశాలి చాలామంది బిడ్డలు రోడ్ల మీద తిరిగి కూర్చుండి బట్టలు అమ్ముతున్నారు, సైకిళ్ళ మీద తిరిగి అమ్ముతున్నారు, లేకపోతే వేరే వివిధ పాన్ షాపులలో కానీ లేకపోతే బట్టల దుకాణాలు కానీ వివిధ వృత్తులలో పనిచేస్తున్నారు. మరి వాళ్ళ గురించి ఆలోచించేటోళ్ళే లేరు. ఏమున్నా నేత మగ్గం, నేత మగ్గం, ఆ నేత మగ్గం అయితే వచ్చే అమౌంట్ ఎంత? 37,000 మంది. ఈ 30 వాళ్ళకి రావద్దని కాదు, వాళ్ళకి కావాలి, ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సిందే. కానీ మిగతా మరి 35 లక్షల మంది ప్రజల్లో మనకు ఎటు పోతుంది? దాని గురించి దాన్ని కూడా ఒకసారి మీ కార్యవర్గంలో డిస్కస్ చేసి దాని గురించి కొంచెం ముందుకు ఆ కార్యక్రమం కూడా ముందుకు తీసుకుపోయి పద్మశాలి సమాజానికి ఇంకా మేలు చేసుకోవాలని ఒక కోరిక ఉంది. ఇక అవి కూడా కోరికలు నెరవేరుస్తా. ఇక రాజకీయం అయితే చెప్పినాం, ఖచ్చితంగా ఈసారి మాత్రం ఒక 500 మంది సర్పంచ్లను గెలిపించాలనే కోరిక ఉత్సాహంతో ఉన్నాం. అలాగే ఇక అమృతన్న ఇక ఈసారి సిటీ అయితే కొంతమంది ఒక కమిటీ వేస్తారు సిటీకి కార్పొరేటర్లు. ఒక 3 సంవత్సరాల తర్వాత ఎవరైతే రాజకీయంగా ఉన్నారో ఒక 3 సంవత్సరాలు కులంతో ఉండండి, లాస్ట్ 2 సంవత్సరాలు పక్క వాళ్ళు పక్క కులాలతో ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ వచ్చి నేను నిలబడుతున్నా, నేను సీట్ తెచ్చుకున్నా అంటే చేసేటోడు ఎవరు లేడండి. ఇప్పుడు అంత అన్ఎడ్యుకేటెడ్ ఎవరు లేరు, అందరు ఎడ్యుకేటెడ్ ఉన్నారు. నేను వచ్చి నాకు సీట్ వచ్చిందంటే సీట్ వస్తే రావాలి కదా. నువ్వు ఎవరికైనా ఛాయ్ తాగిపించినా ఎప్పుడన్నా, ఓ స్వీట్ తినబెట్టినా లేదు, ఏది రాదు. టైం తినా నాకు సీట్ వచ్చింది వచ్చి ఏమంటే ఎవరు చేయడు. అందుకే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఒక కులం పెట్టండి. ఈ కులము ఒక 1,00,000 మంది ఉన్నారు అనుకోండి, వీళ్ళు పోయి మళ్ళీ ఒక 10 మంది తీసుకో 10 లక్షల మంది అవుతారు. ఒక్కరిని మరి నువ్వు క్లోజ్గా ఉండు, ఆ ఒక్కడి పోయి నీకు 10 మంది పక్క కులాల వాళ్ళు తీసుకొస్తారు. మా ఓడు ఉన్నాడే ఇక్కడ, మీ ఓటేయండి, కాకపోతే మీ ఓడికి చెప్తా మా ఊర్లో పలానా వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో నీకు ఏపిస్తా అని చెప్పండి. ఆ కమిట్మెంట్ మనం ఇస్తే ఖచ్చితంగా మనోడు గెలుస్తాడు, మనం రాజ్యాధికారం వస్తుంది, ఇంకా ముందుకు పోవచ్చు. కానీ ఇప్పుడైతే ఫౌండేషన్ స్టార్ట్ అయింది, ఇప్పుడైతే విత్తనాలే పెడుతున్నాం మనం. ఇక ఫలాలు ఎవరు తింటారో అది అదృష్టం. ఆ ఫలాలు తినాలి అనే ఆశ మనకు కూడా ఉంది, కానీ అంటే అందరికీ, నాకేం లేదు, నేను ఓన్లీ నా విత్తనం నాటడమే నా పని. ఇది కూడా ఇటువంటి కార్యక్రమం ఇంకా ఇంకా జరగాలని ఈ అవకాశం ఇంతమంది సమక్షంలో నాకు మొట్టమొదటిసారి ఈ అవకాశం ఇక్కడ బోడుప్పల్లో దొరికింది. వారికి మీ అందరికీ మీ కార్యవర్గానికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు చేస్తాను.